వికారాబాద్ జిల్లా మున్సిపల్ ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకున్న వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ మరియు కుటుంబ సభ్యులు. మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ మాట్లాడుతూ వికారాబాద్ జిల్లాలో మున్సిపల్ ఎన్నికల్లో పోలింగ్ శాతం పెంచడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి అని, ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి అని చెప్పి సూచించారు.
ఓటు హక్కు అనేటటువంటిది ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా. ముఖ్యంగా గ్రామాన ప్రాంతాల వాళ్ళేమో మేము ఓటు వేయకపోతే మేము చనిపోయినామనే విధంగా భావిస్తారు. వాళ్ళు కంపల్సరీ వచ్చి ఓటు వేస్తుంటారు. కానీ పంట పట్టణ ప్రాంతాల లోపల చాలామంది ఓటు వేయడం లేదు. నేను వాళ్ళని విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇదేదో సెలవు దినంలాగా కాకుండా అందరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలా. మీరు ఓటు వేయకపోతే రేపు అభివృద్ధి జరిగినా జరగకపోయినా అక్కడ ఉన్నటువంటి పాలక వర్గాన్ని ప్రశ్నించేటటువంటి హక్కే మీకు ఉండదు. కాబట్టి మంచి అభ్యర్థులను ఎన్నుకోండి, ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించుకోండి. ఎవరు అభివృద్ధి చేసిండ్రు అనేది మీకు తెలుసు, మేము చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి మంచి అభివృద్ధి చేసేటటువంటి వాళ్ళను ఎన్నుకోవాలని చెప్పి వికారాబాద్ పట్టణ వాసులందరినీ కూడా కోరుతూ ఉన్నా. ఎటువంటి భయభ్రాంతులకు గురి కావద్దు, ఎటువంటి ప్రలోభాలకు గురి కాకుండా సొంత నిర్ణయం తీసుకొని మంచి అభ్యర్థిని గెలిపించాలని చెప్పి వికారాబాద్ పట్టణ వాసులందరికీ కూడా కోరుతా ఉన్నా.
సార్, పోలింగ్ పెంచడం.